హైదరాబాద్ జవహర్ నగర్లో ఒకటిన్నర సంవత్సరాల బాలుణ్ణి వీధి కుక్కలు ఎత్తుకపోయి ముక్కలు ముక్కలుగా చీల్చి తినడం జరిగింది. అక్కడితోని బాలుడు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే జిహెచ్ఎంసి అధికారులు ఏదైతే ఈ కుక్కలను పట్టుకపోయే వ్యక్తులు వివిధ ప్రాంతాల నుంచి కుక్కలను పట్టుకొచ్చి ఈ జవహర్ నగర్ పరిసర ప్రాంతాలలో కుక్కలను వదిలిపెడుతున్నారని స్థానికుల ఆరోపణలు జరుగుతున్నాయి. ఇందులో వాస్తవం ఉందా లేదా అనే విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే ఉచితంగా ఒక సలహా ఇవ్వదలుచుకున్న ఈ కుక్కలను పట్టుకపోయే వాళ్ళ గురి వ్యక్తులకే కానీ ఆ అధికారులకే కానీ, ఈ కుక్కలను పట్టుకపోయి మన దేశంలో నుంచి చైనాకు ఎక్స్పోర్ట్ చేసినట్టయితే చైనా వాళ్ళు ప్రశాంతంగా ఆ భోజనాన్ని స్వీకరిస్తారు, మనకు డబ్బు తీరుగా డబ్బు వస్తుంది. ఇది బెటర్ ప్రాసెస్ అవుతుంది. ఎందుకంటే కుక్క ఆరు నెలల్లోనే పిల్లలను విపరీతంగా పెడుతుంది. ఇటువంటి కుక్క కాట్లకు గురై పసిబాలలు చావరు, పెద్దవాళ్ళు కూడా చావరు. ఎందరో పెద్దవాళ్ళు సుమారుగా సగటున దేశంలో ప్రతి సంవత్సరము పదహారు వేల మంది సగటున చచ్చిపోతున్నారు కుక్క కాటు వల్ల. అంటే మన దేశంలో ఎంత కుక్కల ప్రభావం ఉందో మనం గుర్తించవచ్చు. ఇటువంటి కుక్కలను శాశ్వతంగా మనం నిర్మూలించే ప్రక్రియలో భాగంగా చైనాకు ఎక్స్పోర్ట్ చేయడం వలన మనకు ఆదాయం వనకూరుతుంది.